మహామృత్యుంజయ మందిరంలో రేపు మనం మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తాము. అంటే మీకు ఎందుకు అంత సమయం పెట్టానంటే, మీరెవరన్నా ఆ మహామృత్యుంజయ మందిరంలో మీరు మనసు పూర్తిగా 11 సార్లు కానీ, లేదా 21 సారి కానీ, లేదా 51 సారి కానీ, 108 సార్లు కానీ, లేదా అక్కడ మీరు రేపు మనం ఉదయం వెళితే చూద్దాము, కనీసం 3000 మంది పండితులు కూర్చొని వాళ్ళు నిర్విఘ్నముగా రోజుకి 1000 నుంచి 10,000 జపాలు చేస్తారు ఈ మృత్యుంజయ మంత్రం. అది ఎందుకంటే ఆ మృత్యుంజయ మందిరంలో అంటే మనకి మృత్యుంజయ మంత్రం మీ అందరికీ తెలుసు. ఓం త్రయంబకం యజామహం సుగంధిం పుష్టివర్ధన ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షామృత. అంటే ఈశ్వర అంటే దానిలో అర్థాలు చాలా ఉన్నాయి, ఒకటి చెప్తాను. అంటే ఈశ్వర, నేను ఒక పండు, అది పచ్చి పండు చెడ్డ పండు నాకు తెలియదు, ఈ పండుని అంటే ఈ జీవుడిని బాగా పండనించి అంటే అన్ని అనుభవాలు అనుభవగతమై అన్నింటిని నేనే విరక్తి చెందాలి. ఆ ఏమి ఇల్లులే, ఏమి బంగారంలే, ఏమి పిల్లలే, ఏమి చదువులే, ఏమి పేరులే, ఏమి ప్రతిష్టలే, ఏమి సంపదలే, ఇవన్నీ తిరస్కార భావంతో వైరాగ్య భావంతో ఇవన్నింటిని మీరే వదిలివేయాలి. అలా వదిలివేసినప్పుడు ఇక ఈశ్వరుడు అనుకుంటాడు, అయ్యో వీడికి ఏదైనా ఇద్దామంటే పుచ్చుకోవట్లేదా వీడు, అంతే కదా, మీరు ఏమీ పుచ్చుకోవట్లేదు కాబట్టి నేను ఇంకా నేను పూజ చేస్తాను. ఆ కోరికలు అంటే మనకది సుగంధిం పుష్టివర్ధనం మూర్వార్క అంటే అమృత తత్వం అయిపోయి మనం అలా వెళ్ళిపోతాం. మనకి చాగంటి కోటేశ్వర గారు చెప్తారు, అంటే బాగా పండిన మామిడి పండుని మామిడి పండు మీరు మళ్ళా తీసుకెళ్లి ఒక తేనెలో పడింది అనుకోండి, అది ఎంత తీయగా ఉంటుందో. లేదా దోస పండు చెట్టుకి బాగా పండిపోయి మీరు ఆ పండు పట్టుకొని అది కాలం ఊడిపోతుంది. అంటే ఈశ్వరుడు అయ్యో వీడికి ఏదన్నా బంధంలో ఇరికిద్దాము అనుకుంటే ఈ బంధం నుండి కూడా వాడు విముక్తిని పొందుతున్నాడు. అంటే జనక మహారాజు అంతటి వాడు కూడా ఈ ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడట ఆయనకి, ఏమి నీకు మోహ బంధాలు లేవా అని. అందుకే చూడండి, మనకి ఎంతో మంది రాజులు ఉంటే జనక మహర్షి అన్నారు ఆయన్ని, జనక మహారాజు అనలేదు ఆయన్ని. ఎందుకంటే ఆయన ఎప్పుడు మహర్షి జీవితాన్నే పుట్టాడు. అంటే సాక్షాత్ జగన్మాత కూతురిగా వచ్చినప్పటికి కూడా ఓ ఈవిడ జగన్మాత అనుకున్నాడే కానీ దక్షుడిలాగా అహంకరించలేదు. అందుకే ఆవిడికి స్వతంత్రం ఇచ్చాడు, ఆవిడికి అన్ని మంచి చెడ్డ నేర్పాడు. ఆవిడ కూడా తండ్రిని అలానే గౌరవించింది. అందుకే సీతమ్మ తన లవకుశకి తండ్రి పేరు రావాలని చెప్పింది ఆవిడ. ఇది ఈ యొక్క మృత్యుంజయ మందిరంలో మహా మృత్యుంజయ మంత్రం పఠనం వలన లాభం. నిజంగా రేపు అది మనం చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఇంకా అక్కడ మనకి చాలా చాలా విశేషాలు ఉన్నాయి, అవన్నీ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంటే రేపు మనకి మహామృత్యుంజయ మంత్రం కొంచెం పక్కకు వెళితే ఈ యొక్క మధ్యమేశ్వరుడు. కానీ ఇంకా ఇటు పక్కకు వెళితే మనకి ఇక్కడ చాలా ఉన్నాయి. ఇది కృత్తివాసేశ్వరుడు ఉన్నాడు, అక్కడ రత్నేశ్వర మహాదేవుడు. ఇవన్నీ ఇంకా మనకి సమయం పడుతుంది. అంటే వీటి వల్ల కన్నా మనకి మోక్ష మార్గాలు ఇవి రెండే. కాబట్టి అవి చేసుకునే ప్రయత్నం రేపు చేద్దాము. జై కాశీ విశ్వనాథ్.